మానవ జీవితం అనే వృక్షానికి ప్రేమ మూలమని, జ్ఞానము ఫలమని ఉపనిషత్తులు చెబుతున్నాయి కదండి. భయము, ద్వేషము ఆలోచనలనే నుంచి తరిమేస్తే హృదయం అనే పాత్ర ప్రేమతో నిండిపోతుంది. ఇలా నిండిపోతే ఎవరికి సంతోషంగా ఉండదా అండి జీవితం అంటే? ఈ సంతోషము, ఆనందము కావాలంటే భగవంతుడి సాన్నిధ్యానికి అనుసరించాల్సిన ఉత్తమమైన సులభమైన మార్గమే ఈ ప్రేమ. దీన్ని సాధించడానికి ఎటువంటి వ్యయ ప్రయాసాలు అవసరం లేదు. అందరిలోనూ దైవాన్ని దర్శిస్తే చాలండి. ప్రేమపూరిత వాక్కులు సత్యంగా, చేతలు ధర్మంగా, ఆలోచనలు శాంతిగా రూపుదిద్దుకుంటాయి. త్రికరణ ప్రేమపూరితమైన జీవనము అమృతమయమే కదండి. అది ఎలా సాధ్యమవుతుందో తెలుసుకుందామా? ఇక్కడ ఒక మంచి మాట అండి చెప్తున్నాను. ముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, మాఘము మంగళప్రదం అంటూ సూర్యనారాయణ ఆరాధన ఎలా మనం చేసుకుంటామో చెప్పాను. అలాగే నేను ఆరాధన చేసుకున్నానండి. మీరు పూజలు ఇలానే చేసుకుంటారని అనుకుంటున్నాను. మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమినే రథసప్తమిగా పిలుస్తామని చెప్పాను కదండి వీడియోలో. అలాగే చక్కగా దీపారాధన చేసుకున్నానండి. ఇలా ఆవు పాలతో నైవేద్యం తయారు చేసి చాలా సింపుల్గా దీపారాధన చేసుకున్నానండి. చక్కగా పొంగాయండి, చాలా ఆనందం అనిపించింది. అలాగే మనం కూడా ఈ పాలు పొంగినట్టే సంతోషంగా ఆనందంగా దైవారాధన చేసుకుంటూ చక్కగా మన జీవితాన్ని చివరి వరకు కొనసాగించాలండి. అయితే అంతా ప్రేమమయం. ప్రేమ అమూల్యమైన భావన, దివ్యమైన అనుభూతి, విశ్వమంతా నిండి ఉన్నది. మానవతా విలువలన్నింటిలో ప్రేమ ఉదాత్తమైనది. ప్రపంచంలో పుట్టింది మొదలు తల్లిదండ్రులు, తోబుట్టువులు, భార్య భర్తలు, ఇలా ఏ బంధమైనా ముడిపడి ఉండేది ప్రేమ సూత్రంతోనే. అంటే ప్రేమ తరంగాలు ప్రసరించే చోట క్రూరత్వానికి, ద్వేషానికి తావు ఉండదు. ప్రేమను వ్యక్తీకరించడము ఒక కళ, ప్రేమను పంచడము ఒక సాధన. మాట, స్పర్శ, చూపుల ద్వారా మనం వ్యక్తీకరించే ఆ భావన ఎదుటివారికి మన పట్ల అభిమానాన్ని, గౌరవాన్ని ఇనుమడింపచేస్తుందండి. అయితే మన మనుషుల్లోనేనండి ప్రేమ. అంతేకాదు, పశుపక్షాదులను, ప్రకృతిని కూడా ప్రేమించగలగాలి. చిన్న మొక్కనైనా, చిట్టి ఉడతను, చిట్టి పిట్టను, ఇలా ఏ ప్రాణినైనా మనము చూపించే ప్రేమకు ప్రతిస్పందించే తీరు మనోహరం. ఒక గొప్ప విషయం ఏంటంటే మనము ప్రాణికోటి పట్ల చూపించే ప్రేమ నేరుగా భగవంతుడికే చేరుతుందండి. ఏ ప్రాణి పట్ల అనాదరణ చూపినా అది కూడా భగవంతుడు స్వీకరిస్తాడు. తప్పకుండా ఈ ఎరుకతో వ్యవహరించుకోవాలండి మనం. ఇలా ఒక చిన్న విషయం మనం చెప్పుకుందామా? యశోద కృష్ణుడిని రోటికి కట్టేసి క్రమశిక్షణలో ఉంచాలనుకుంది. కానీ నిజానికి చిన్ని కృష్ణుడు పట్టుపడింది ఆమె ప్రేమ పాశానికి. అలాగే శ్రీరాముడు శబరి ఇచ్చిన ఎంగిలి పండ్లను తిన్నారు. శ్రీకృష్ణుడు కుచేలుడు తెచ్చిన అటుకులను స్వీకరించిన అల్పమైన వస్తువులతో అంతర్లీనమైన ప్రేమ భావనకు పరవశమవ్వడమే. అలాగే బెజ్జి మహాదేవి ఆ దేవదేవుడైన శివుణ్ణి బిడ్డగా భావించి తల్లిగా లాలించిందండి, ఉపచారాలు చేసింది. నిష్కల్మషమైన ప్రేమ ఆమెకు శివ సాయుధ్యాన్ని ప్రాప్తింపచేసింది. అమ్మ బిడ్డకు ఆప్యాయంగా పెట్టిన గోరుముద్దలు అమృత తుల్యము.
అలాగే గురువు ప్రేమతో నేర్పిన విద్య విద్యార్థికి వెలుగుదారి, అదే మనుగడకు శక్తినిస్తుంది. ఇంతగా మనం చెప్పుకుంటున్నాము, చదువుకుంటున్నాము అంటే ఇదంతా గురువు యొక్క ఆదరణే కదండి. అలాగే సత్యాన్ని దర్శింపజేస్తుంది. స్వార్థరహితమైన ప్రేమ భగవంతుడి పట్ల భక్తిగా పరిణమిస్తుంది. ఆయన అనుగ్రహము పొందాలంటేనే తపన, భక్తి, ప్రేమతో కూడిన ఈ నిరంతర స్మరణ మనసుకు ఎంతో శుద్ధిని ఇస్తుందండి. ఇదండి మానవ జీవితం అనే వృక్షానికి ప్రేమ మూలమని, జ్ఞానము ఫలమని ఉపనిషత్తులు చాటుతున్నాయని చెప్పుకున్నాం కదండి. అందుకే అంతా ప్రేమమయం. ఇలా ఉంటే జీవితం ఎందుకు సంతోషంగా ఆనందంగా ఉండదండి. అలానే చేద్దాం. ముందుగా ఈ పూజ గురించి ఇంకో విషయం అండి. ఇలా నేను పూజ చేసుకున్నానండి సూర్యనారాయణ స్వామికి. స్వామికి ఆర్ఘ్యం అనేది తప్పనిసరిగా ఇవ్వాలండి. ఇలా చేయడం వల్ల మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారండి, ఆరోగ్య ప్రదాత. ఇంకో గొప్ప విషయం తెలుసుకుందామా? ఒక గొప్ప బ్రహ్మజ్ఞాని గురించి తెలుసుకుందాం. అతను ఎవరో కాదండి, రమణ మహర్షి. ఆయన పేరు వింటేనే మనసులో ఎంతో ప్రశాంతత వస్తుంది కదండి. ఆయన ఎవరిపైన ఎలాంటి వివక్ష లేకుండా అందరినీ ఆదరించేవారు. అందుకే ఆ నవ్వులో ఎంతో దాక్షిణ్యము, ఆ చూపులో ఎంతో కారుణ్యము అని భక్తులు ముగ్ధులైపోయేవారు. రమణులు ప్రశాంతతకు ప్రతిరూపము. ఆయన యోగులకే యోగిలాంటి వారు అన్నారు మహర్షి అరవిందులు. ఎందుకు అలా అన్నారో తెలుసుకుందామా? అచంచల భక్తికి, అపార జ్ఞానానికి నిలువెత్త నిదర్శనం రమణ మహర్షి. ఆయన ఎంతటి పూర్ణజ్ఞానులో అంతటి భక్తి పూర్ణులు. పరమ భక్తులకు భాగవతోత్తముడిగా, జ్ఞానమూర్తిగా దర్శనమిచ్చే మహానుభావుడు. రమణులను ఆశ్రయించిన వారు ఎవరూ నిరాశగా తిరిగి వెళ్ళరు. ఆధ్యాత్మిక ఉన్నతికి మహర్షి రెండు మార్గాలను నిర్దేశించేవారు. అవి ఏంటంటే, ఒకటి ఆత్మవిచారణ. ఇది జ్ఞాన మార్గము. నేనెవరు అని విచారణ చేసుకోవడం ద్వారా మనసు అణుగుతుంది. ఆ ప్రశ్న ఆలోచనలన్నింటినీ ధ్వంసం చేస్తుంది. చితిలో కట్టెలు ఎగదోయడానికి వాడే కట్టెలాగా ఆ ప్రశ్న కూడా చివరికి ఆ చితిలో దగ్ధమైపోతుంది. అప్పుడు ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది అనేవారు మహర్షి. నువ్వు, ప్రపంచము, భగవంతుడు ఒక్కటే. ఈ అనుభవాన్ని పొందడమే అద్వైత సిద్ధి. కానీ మనుషులు తమను తాము ఆత్మవిచారణ చేసుకోకుండా తప్పించుకుని తిరుగుతున్నారని, తమ మూలాలు కనుగొన్న వారి చేతులు మహాశక్తితో సంపన్నమై ఉంటాయని ఉద్ఘాటించారు స్వామి. జ్ఞానుల హృదయము వెన్న వంటిదని, పూర్ణ ప్రేమమయమే పరమ జ్ఞానమని రమణులు నిరూపించారు. ఇంకో రెండో భక్తి మార్గం ఏంటంటే, విశ్వమయమైన శక్తికి నిన్ను నువ్వు హృదయపూర్వకంగా పరిపూర్ణంగా సమర్పించుకో, ఆ శక్తిలో నువ్వు ఏకమవుతావు అనేవారు మహర్షి. మహర్షి ఇంత గొప్పగా చెప్పేవారు. అందుకే భక్తులు ముగ్ధులైపోయేవారు. రమణులు ప్రశాంతతకు ప్రతిరూపము. ఆయనే యోగులకే యోగిలాంటి వారని, అందుకే బ్రహ్మజ్ఞాని మన రమణ మహర్షి అంటారు. ఇలా గొప్ప విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా. ఇలా గొప్ప గొప్ప విషయాలని మనం తెలుసుకుందాము. ఇంకా తర్వాత వీడియోలో విద్యాధనము, మార్గదర్శి అనే విషయాలపైన మాట్లాడుకుందామా. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పూజలో ఇలా చక్కగా వరిపిండి ముగ్గుతో ముగ్గు పెట్టుకొని, ఈరోజు ఏకాదశి కదండి, ఏకాదశి రోజే ఈ వీడియో చేశాను. భీష్మ ఏకాదశి స్వామిని ఆరాధించుకున్నాను. చాలా సింపుల్గా చేశానండి పూజ. నేతితో దీపారాధన చేసుకున్నాను. మీరు కూడా చక్కగా చేసుకునే ఉంటారు. ఓకే.